పరిస్థితి ఏముంది, దానిపై ఏం చెప్తారు?
వాళ్ళు ఎంత అండి, వాళ్ళ ప్రాణం ఎంత. సో వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఎవరు మాట్లాడిస్తున్నారో మనం ఆలోచించాలి, కానీ వాళ్ళని మనం అనటం వేస్ట్. వాళ్ళ వాళ్ళు ఎంత చెప్పండి మనుషులు పాపం. వాళ్ళు ఏదో చిన్న చిన్న షోస్ చేసుకొని చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటే వాళ్ళు. మీకు తెలియదేముంది, మెగా ఫ్యామిలీలో ఆరేడు మంది హీరోలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇక వాళ్ళకి సినిమా ఇండస్ట్రీలో ఏమీ లేకుండా చేస్తారన్న భయంతో ఆ కుటుంబంతో ఉన్నారు, కానీ ప్రేమతో ఎవరు లేరు.
అంటే మాకంటూ సపోర్ట్ గా మాకు ఇంకా అన్ను ఉన్నారు ఆర్పి గారు అని చెప్పి చెప్పుకుంటున్నాను ఇప్పుడు నేను.
I think నాకు కూడా ఆయనకి అంటే మామూలుగా ఇదివరకు అసలు ఎప్పుడు ఆయన ఇన్వాల్వ్ అవ్వలేదు. ఆయన ఇప్పుడు కూడా రోజా గారనే మాట్లాడేవాళ్ళు, కానీ ఎప్పుడైతే చిన్న ప్రాణాలు వాళ్ళెంత చిన్న ప్రాణాలు అన్నప్పుడు ఆయనకి ఆయన లిమిట్స్ దాటారు. ఆయన కూడా కౌంటర్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు.
చిన్న ప్రాణాలు చిన్న ప్రాణాలు అని అంటున్నారు రోజా గారు.
నాకు తెలిసి అది మీకు ఇండైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా బెదిరించినట్టు అనిపించలేదు?
వీళ్ళు చేసే యాక్టింగ్. అయ్యో నాకు బిఫోర్ అంటే ఇప్పుడు కాదు, టూ థౌజండ్ నైన్టీన్ లో అప్పుడు కూడా నేను చాలా ఇంటర్వ్యూలు చేశాను అనమాట. అప్పుడు కూడా వైసీపీ వాళ్ళు నాకు నెగిటివ్ గా రావడం జరిగింది, నేను మాట్లాడడం తిట్టడం జరిగింది. ఏది వచ్చినా సరే నాకు కూడా నా హైదరాబాద్ లో నాకున్న బ్యాక్గ్రౌండ్ నాకు ఉంటది కదా, ఎవరు వచ్చి ఏం చేసేంత సీన్ లేదు నాకు, అనే అంత సీన్ కూడా లేదు.
ఓకే.
ఇన్ కేస్ అనే వాళ్ళు కూడా నా ముఖం మీద వచ్చి ఫ్రంట్ లో మాట్లాడే ధైర్యం లేదు, వెనక మాట్లాడుకున్నందుకు మనకు సంబంధం లేదు.
ఓకే.
కాబట్టి ఇక ఇంకొకటి రోజా గారు అందరినీ చిన్న చిన్న ప్రాణాలు చిన్న చిన్న ప్రాణాలు అని మాట్లాడడం అయిపోయింది. ఆది గారు చేసే క్యారెక్టర్ ఒక్కటేనా ఆమె చేయగలదా? ఆది గారు నవ్వించేటట్టు ఎవరు ఆమె నవ్వించగలదా? అండ్ ఆర్పి గారు పై ఆర్పి గారు పైకి లేచి కాలు కొడతారు, ఆమె కొట్టగలదా?
గెటప్ సీను గారు.
చెప్పండి. ఇంతమంది అంటే ఎవరు చేయలేని అన్ని వీళ్ళందరూ చేస్తున్నారు. యాక్టర్స్ గా మనందరు నవ్విస్తున్నారు. వాళ్ళ వల్ల ఎంతమంది నవ్వుతున్నారు. ఇప్పుడు గెటప్ శ్రీను గారు ఎన్ని గెటప్ లేసి ఉంటారు, ఆయన వల్ల ఎంతమంది ముసలి వాళ్ళు కూడా జబర్దస్త్ పెట్టుకొని ముసలి వాళ్ళు కంటే వాళ్ళ హెల్త్ కూడా మంచిగా ఉంటుంది, అంత నవ్విస్తున్నారు వీళ్ళు. వాళ్ళలాగా నువ్వు నవ్వించగలవా? వాళ్ళలాగా యాక్టింగ్ చేయగలవా? వాళ్ళ క్యారెక్టర్స్ వేయగలవా? లేదు. అలాంటప్పుడు నీకు అనే రైట్స్ ఎవరు ఇచ్చారు? వాళ్ళందరూ కూడా రోజు అమ్మ రోజు అమ్మ రోజు అమ్మ అనే అన్నారు.
అవును.
నువ్వేం విలువ నిలబెట్టుకున్నావు? విలువ ఏం నిలబెట్టుకోలేకపోయావు. వాళ్ళు అంత మాటలు అన్నావు. ఇప్పుడు ఆర్పి గారు నీకు ముఖం మీద కొట్టినట్టు మాట్లాడుతున్నారు, ఏమైనా చేయగలుగుతున్నావా? ఆయన అసలు భయపడాడు ఇట్లాంటి వాటికి. ఆయన కూడా సేమ్ నాలాగనే ఏది ఉంటే అది మాట్లాడతాడు.
ఓకే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అండి, రిజల్ట్ వచ్చిన తర్వాత అసలు శ్రీరెడ్డి గారి రియాక్షన్ ఏంటని మేము చూస్తే ఆవిడ ఇక ఒక రకంగా చెప్పాలంటే జగన్ గారిని వేసుకున్నారేమో అన్న రీతిలో.
లేదు, అసలు శ్రీరెడ్డి అన్న ఆమె ఒక మనసు అని మేము ఎప్పుడు అనుకోము.
ఆ,
మా pawan kalyan గారు ఎప్పుడో చెప్పారు, లైట్ తీసుకోండి ఆమె గురించి మనకెందుకు, రోడ్డు మీద పోయి కుక్కలు మురుగుతూ ఉంటే. దాంట్లో ఈ కుక్క ఒకటి నేను అంటున్నాను, ఇది pawan kalyan గారు అనలేదు. ఈ కుక్క నేను ఇది ఒక కుక్క అని మాత్రం అంటున్నాను. గల్లీలో వెళ్ళే కుక్కలో ఇది ఒక కుక్క అంతే.
అంతే.
ఈ కుక్కతో మనకేం సంబంధం లేదు, ఓకేనా?
ఓకే.
ఇది ఎప్పుడైనా దగ్గరకి దొరకాలి తల్లి, నా చేతిలో ఉంటుంది ఫస్ట్. దానికి అవసరమే చంపి జైలుకి పోతా నేను, ఇదైతే పక్కా చెప్తున్నా.
చంపేస్తారు ఏంటండి బాబు, ఏంటి ఇది పెద్ద స్టేట్మెంట్ ఇది.
ఎంత ఎంత వరస్ట్ గా మా ఎంత వరస్ట్ క్యాండిడేట్ అంటే అది అంటే ఒక ఒక ఆడామెను ఒక ఆడామె అది అంటుందంటేనే అర్థం చేసుకోవాలి ఎంత వరస్ట్గా మాట్లాడింది అని. pawan kalyan గారు ముంజా ముంజా అంటుంది. అసలు ఈమె అసలు ఎవరు ఫస్ట్ చెప్పండి?
నాకు తెలియదండి.
కాదు, ఈమె అసలు ఎవరు మీకు తెలియదు కాదు, నేను చెప్తున్నాను, మీరు అడిగారు కాబట్టి క్వశ్చన్ నేను ఆన్సర్ ఇస్తున్నాను. pawan kalyan గారిని ముంజా అంటది, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ముంజా అంటది, మరి ఈమె ఏంటి?
నోరు తెరిస్తే బూతులు.
నోరు తెరిస్తే బండ బూతులే వస్తాయి. అసలు ఆ వర్డ్స్ ఏంటి? అది నోటికి అన్నం తింటుందా, గడ్డి తింటుందా, అసలు అది అసలు మనిషేనా అసలు నాకు అర్థం కాదు. ఎక్కడెక్కడో దాక్కొని తిరుగుతుంది. నిజంగా చెప్తున్నా, మా జనసేన మనుషుల మధ్యలోకి రావాలి. మగవాళ్ళు ఎవ్వరు దానికి అవసరం లేదు, మా ఆడవాళ్ళమే కొట్టి చంపుతాం దాన్ని అయితే. హండ్రెడ్ పర్సెంట్.
పెద్ద స్టేట్మెంట్ ఇది. సో సో ఫైనల్గా అయితే చాలా బాగా మాట్లాడారు. అండ్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి ఇంకా? ఇది ఈ యాక్టర్స్
ఏం లేదు, ఉన్నంతకాలం సీరియల్స్ అలా చేసుకుంటూ పోతూ ఉంటా.
సినిమాలకైతే రారు.
సినిమాలకు వస్తాను, మంచి క్యారెక్టర్స్ నాకు తగ్గ వచ్చిన క్యారెక్టర్స్.
ఇప్పుడు రీసెంట్గా ఏమన్నా వచ్చాయా ఎవరైనా అడగటం?
ఆ వస్తూనే ఉన్నాయి వెబ్ సిరీస్ అని అదని ఇదని వస్తూనే ఉన్నాయి. కానీ ఇక కొంచెం కొంచెం మంచిగా ఉన్నది చేస్తున్నా, మంచిగా లేనిది వదిలేస్తున్నా.
హ్మ్.
రీసెంట్ కూడా ఒక మూవీ చేశాను, అది ఒక పారు ఇద్దరు దేవదాసులు అని చెప్పి చేశాను. దాంట్లో చిన్నప్పుడు హీరోయిన్ కి మదర్ గా, అండ్ హీరోయిన్ కూడా నా పాపనే చేసింది దాంట్లో చిన్నప్పుడు.
ఓహ్! ఓకే. ఫ్యామిలీని కూడా దించుతున్నారు మెల్లగా.
లేదు లేదు, తను అంటే నాతో పాటు లక్ష్మీ కళ్యాణం సీరియల్లో కూడా నా డాటర్ గానే చేసింది అప్పుడు, చిన్నపిల్లప్పుడు.
ఆ! ఓకే.
అండ్ ఇప్పుడు కూడా చిన్న చిన్నగా చేస్తుంది, బట్ తనకి ఎడ్యుకేషన్ మీద ఇంపార్టెంట్ ఎక్కువ పెట్టాము మేము.
ఓకే. అండ్ అంటే మామూలుగా ఇప్పుడు 'బిగ్ బాస్' ఛాన్స్ వచ్చిందా మీకేమన్నా?
టూ టైమ్స్ వచ్చింది.
హ్మ్.
టూ టైమ్స్ వచ్చింది బిఫోర్.
లాస్ట్ థర్ట్ ఆహ్, twenty three, twenty twenty two అడిగారు.
అప్పుడు టూ టైమ్స్ వచ్చింది. బట్ నాకు బేబీ ఒకసారి నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వచ్చింది, అండ్ బేబీ పుట్టిన తర్వాత ఒకసారి వచ్చింది, రెండు సార్లు ఇంకా పాసిబుల్ లేదు.
ఆ! ఈ ఇయర్ కూడా కొంచెం మీ పేరు వినపడుతున్నట్టుంది. ఏమన్నా ఛాన్స్ ఉందా?
నా పేరా?
ఆ! ఏ ఏ జూన్ వచ్చింది కదండీ. జూన్ అయిపో జూలై, సెప్టెంబర్‌కి స్టార్ట్ అవుతుంది.
ఆ! అవును, కానీ నా పేరైతే రాలేదు.
మాకొచ్చేస్తుంది మీడియాకి ఫస్టే.
అవునా?
అంటే వస్తే ఇంట్రెస్టే ఈసారి వెళ్తాకి.
నాకైతే ఎవరు రాలేదు. ఆ, వస్తే ఇంట్రెస్ట్ వెళ్తాను.
ఓకే.
ఉమ్.
అండ్ చూస్తా ఉంటారా ఇంట్లో కూడా 'బిగ్ బాస్' అవి ఎలా ఆడాలి?
ఆ చూస్తుంటారు, ఉమ్, బాగా చూస్తారు మా హస్బెండ్. అంటే అత్తమ్మ వాళ్ళు చూడకపోవచ్చు, కానీ మా హస్బెండ్ అండ్ ఫ్రెండ్స్ అందరూ ఆల్మోస్ట్ అందరు చూస్తుంటారు.
ఆల్‌మోస్ట్ అందరూ చూస్తారు.
ఉమ్.
సో, మొత్తం మీద టూ థౌసండ్ ట్వంటీ ఫోర్‌లో చరిష్మా గారిని మన 'బిగ్ బాస్' హౌస్‌లో చూడబోతున్నాం.
ఉమ్. వామ్మో,
అంతేనా?
నా వరకు ఏం రాకముందు మీరే డిసైడ్ అయిపోతున్నారు.
మీడియా అంతే. ముందు ఆళ్ళు డిసైడ్ అయిపోతారు. తర్వాత మెయినోళ్ళు డిసైడ్ అవుతారు. So, thank you so much and all the best.
Welcome, thank you so much.
So, చాలా చక్కగా మాట్లాడారు. అండ్ సో, ఇంకేం చెప్పాలంటే all the best.
Thank you.
<laughs> అవును.
గలగల మాట్లాడేసినా కదా.
చాలా బాగా మాట్లాడారు. గలగలగల మాట్లాడారు. చాలా ఆలోచించి ఆచి తూచి ఏదో చిరంజీవి గారు ఏదో సినిమాలో ఇలాంటప్పుడే ఆచి తూచి అడుగులు వేయాలరా అన్నట్టు మీరు అలాగే ఆచి తూచి చక్కగా మాటలు మాట్లాడారు.
ఉమ్. అడిగేయాలి. అవును. అండ్ ఇంకొక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను.
అండ్ హ్మ్.
pawan kalyan గారు ఏం హెల్ప్ చేశారు, చిరంజీవి గారు ఏం హెల్ప్ చేశారు అని ఆ, శ్యామల మాట్లాడడం విన్నాం కదా.
హ్మ్.
లాక్డౌన్ టైంలో, కరోనా టైంలో మా యాక్టర్స్కి కావచ్చు అండ్ బయట అవుటర్స్కి కావచ్చు, సగం సగానికి సగం మంది వాళ్ళు ఇచ్చిన ఫుడ్డే తిన్నాం. షూటింగ్స్ లేవు, మనకి మంత్లీ సాలరీస్ లేదు, డే సాలరీస్ అసలు ఏం లేవు. అలాంటప్పుడు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ దగ్గరికి కార్డ్ మెంబర్స్ కావచ్చు, ఆర్టిస్టులు అందరికీ రమ్మని చెప్తే వెళ్ళిన ప్రతి ఒక్కరికి రైస్ బ్యాగ్స్ దగ్గర నుంచి నిత్యవస నిత్యావసర సరుకులు ఏముంటాయో ప్రతి ఒక్కటి పంపించేవారు. అంటే ఆమె అప్పటికే రిచ్ కాబట్టి ఆమె తినలేదేమో, మేమందరం తిన్నాం కాబట్టి ఆ విశ్వాసంతో వెళ్ళి పనిచేసాం అంతే. ఓకేనా? మీకు నవ్వు వస్తుంది కానీ నాకు ఆవిడ మాట ఆ మాటలకి కోపం వస్తుంది.
ఆ! నాకు మీరు కౌంటర్‌లు ఇస్తుంటే నవ్వొస్తుంది. ఆ కొడాలి నాని గారు గాని మిగతా వాటెవర్ ఎవరైనా.
కొడాలి నాని గురించి నేను చెప్పాలనుకుంది ఒకటి ఏంటంటే, నేను లాస్ట్ టైం కోళ్ళ పందాలకి భీమవరం సైడ్ వెళ్ళాను.
ఆ!
కొడాలి నాని ఏదో పెద్ద తోపు అది ఇది తురుము అని చాలా మంది అనుకున్నారు. నేను ఆ రోడ్లు చూస్తే మార్నింగ్ ఇక్కడ సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే నైట్ ఏ టైం అయింది. యాక్చువల్లీ మనం వెళ్ళాలంటే సెవెన్ టు ఎయిట్ అవర్స్లో వెళ్ళిపోతాం భీమవరంకి.
హ్మ్.
ఆయన వేసిన రోడ్లు అసలు వేసాడని ఎట్లా అనుకుంటాం? ఒక్క రోడ్డు కూడా కరెక్ట్ లేదు. అలాంటి అతను ఇంకా రాజకీయాల గురించి మాట్లాడడం, రాజకీయాల్లో ఉండి pawan kalyan గారి గురించి మాట్లాడడం, అదేమో ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు మొన్న, నేను విన్నాను, కరెక్ట్ గుర్తు రావట్లేదు. ఇవన్నీ మాటలు ఏంటంటే చెప్పుతో కొట్టినట్టు అయింది వాళ్ళకి. మన కూటమి రాగానే చెప్పుతో కొట్టినట్టు అయింది. ఈ ఒక మంచి పని చేయాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, అప్పుడు మనం ఏంటో నిరూపించుకోవాలి. నీకు తల లేదు తోక లేదు pawan kalyan గురించి అనే మాట ధైర్యం ఉందా? నీకు అంత ధైర్యమే ఉందా అనుకుంటే డైరెక్ట్గా ఆయన దగ్గర పోయి ఫేస్ టు ఫేస్ మాట్లాడి ఉంది నీకు? లేదు. వెనక ఇందాక చెప్పానుగా బ్యాక్గ్రౌండ్లో కుక్కలు మురుగుతూ ఉంటే అలాంటి కుక్కలు ఈ కుక్కలు అంతే, అంతకుమించి ఏం లేదు. కానీ నేను ఇప్పటికే చెప్తున్నాను, pawan kalyan గారి కాళ్ళు గోటిపాటి విలువ చేయని వాళ్ళు కూడా చాలా మాటలు అన్నారు. ఈ రోజు వాళ్ళందరికీ చెంపదెబ్బ కొట్టినట్టు అయింది కూటమి రాగానే.